హలో అండి, అందరికీ నమస్తే. వృషభ రాశిలోకి బృహస్పతి, ఆ రాశుల వారికి డబ్బే డబ్బు. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుండి మరొక రాశికి మారుతాయి. బృహస్పతి త్వరలో మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. 12 ఏళ్ల తర్వాత మే 1న గురుడ వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. బృహస్పతి రాశి మారడం వల్ల ఆ రాశుల వారికి కలిసి రానుంది. ఆ అదృష్ట రాశులేంటో ఇక్కడ చూద్దాం. సింహరాశి. వృషభ రాశిలో బృహస్పతి సంచారము సింహరాశికి అనేక ప్రయోజనాలను ఇవ్వనుంది. ఉద్యోగులకు పదోన్నతి లభిస్తుంది. చిల్లర వ్యాపారులు మునుపెన్నడూ లేని విధంగా లాభాలు పొందుతారు. మీరు మొదలుపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న ఉద్యోగం పొందవచ్చు. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి. మేషరాశి వారికి బృహస్పతి రాశి మార్పు అద్భుతంగా ఉండనుంది. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రమోషన్ వస్తుంది. దీనివల్ల మీ కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. వ్యాపారులు గతం కంటే ఎక్కువ లాభాలు పొందుతారు. మీ కెరీర్లో అన్ని సమస్యలు తొలగిపోతాయి. కన్యారాశి. బృహస్పతి రాశి మార్పు కన్యారాశి జీవితంలో వెలుగునిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు పేదరికం నుండి బయటపడతారు. మీ వైవాహిక జీవితంలో కొత్త మార్పులు వస్తాయి. మీరు మీ కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీరు అన్ని సమస్యల నుండి బయటపడతారు.